మజావులు తెచ్చిన వార్త నా గుండెల్లో ఆరని అగ్నిని రగిలించింది. అసలు ఈ యాదవరాజు దేవరాజుకు నాతో తలపడే ధైర్య సాహసాలెక్కడివి? రుద్రమాంబ రౌద్ర పరాక్రమాలతో విస్మరించినాడా? లేక వినాశకాలే విపరీత బుద్ధియా? అయినా పిల్లకాకికేం తెలుసు ఉండేది దెబ్బ. ఇన్నాళ్ళు ఆ దేవగిరి రాజు నా మంచితనాన్ని, సహనాన్ని అసమర్థంగా భావించాడు కాబోలు. అందుకే కాకతీయ సామ్రాజ్య సింహంతో కయ్యానికి కాలు దువ్వుతున్నాడా? మా తండ్రి గారు గణపతి దేవ చక్రవర్తి కాలంలో చెప్పు కింద తేనెలా పడుండేవాడు. ఇప్పుడు కాకతీయ సామ్రాజ్యాధినేత ఆడదే కదా అనే అహంభావనతో విర్రవీగుతున్నాడా? ఓరోరి దురహంకార దౌర్భాగ్య దైత్య దేవరాజా, పంచభూతాల సాక్షిగా నేను చేసే ఈ ప్రతిజ్ఞ నీ గుండెలను బద్దలు చేయగలదు. నీ అహంకారము, కామము, క్రోధము అన్నీ నిర్వీర్యమైపోగలవు. ఆలకించు. ఏ అహంకారంతో అయితే నువ్వు నాపైకి యుద్ధం ప్రకటించాలని ఆశిస్తున్నావో ఆ అహంకారాన్ని చెలాకిచే భస్మం చేసి నీకు నీ బోటి వారికి కనువిప్పు కలిగిస్తాను. ఏ ధైర్యంతోనైతే నువ్వు నన్ను అవమానించాలని తలిచావో ఆ ధైర్యాన్ని నా ఖడ్గంతో సమూలంగా భావిస్తాను. ఈ తెలుగు నారి మోగించే విట్టనారి చప్పుడు నీకు జీవితాంతం సింహ స్వప్నంగా నిలవకపోయినా నేను ఈ తెలంగాణ వీర ప్రాంగణంలో పుట్టిన ఆడబిడ్డనే కాదు. ఎవరక్కడ? యుద్ధానికి సిద్ధం చేయండి. వివిధ దేశాల నుండి ఒంటెలను, గజాలను, గుర్రాలను తెప్పించండి. స్త్రీలకు అన్ని విద్యలో సరైన శిక్షణ ఇప్పించండి. సమరశంఖం పూరించండి. తల్లి కాకతి, ఈ పోరులో నేను విజయం సాధిస్తే ఆ గెలుపు నీదే తల్లి. లేక వీరమరణం పొందితే నా ప్రాణం నీకు ప్రతిరోజు వెలిగే ప్రణయ జ్యోతిలా వెలుగుతుంది తల్లి. ఆ దేవగిరి రాజును ఓడించేంత వరకు నా ఈ అగ్ని చల్లారదు, చల్లారదు, ముమ్మాటికి చల్లారదు. జై కాకతి, జై జై కాకతి. ధన్యవాదాలు.